నమస్తే, welcome to ఈ రైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో చాలామంది రైతులు నన్ను ఎక్కువగా లైవ్ వీడియోలలో కానీ అప్లోడ్ చేసేటటువంటి వీడియోల కింద ఎక్కువగా అడిగేటటువంటి కామెంట్లు వచ్చేసి, అన్న మా యొక్క మిరప పంటలో ఈ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలంటే ఏ మందులు వాడుకోవాలి అనే దాని గురించే అడగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలంటే ఏ మందులు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. చాలామంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో మరికొంతమంది రైతులకు యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేస్తారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఈ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలంటే మీకు ఒక మూడు మందులు చెప్తానండి. నేను చెప్పిన పద్ధతిలో మీరు వాడుకోండి. మీకు కంపల్సరీ మీ మీ యొక్క మీకు కంపల్సరీ మీ యొక్క మిరప పంటలో పచ్చికాయ కానీ పండుకాయ కానీ ఇది ఎంత ఉన్నా కూడా ఈ మందులు వాడడం వల్ల గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. మనకు ఈ ఫస్ట్ డోస్ వచ్చేసి పిఐ కంపెనీలో యుమిసాల్ అనే పేరుతో అందుబాటులో ఉంటుందండి. చాలామంది రైతులు నా వీడియోలలో చూపించేటటువంటి ప్రతి ఒక్క మందు కూడా క్లారిటీగా కనిపించడం లేదని అడుగుతున్నారండి. కాబట్టి వారి కోసం ఈ వీడియోలో నేను చెప్పేటటువంటి ఈ మందులన్నింటినీ కూడా వీడియో తీసి లాస్ట్ ఎండింగ్లో ఇస్తానండి. మీకు ఈ వీడియోలో ఈ మందులు క్లారిటీగా కనిపించినట్లయితే లాస్ట్కి చూసుకొని మీకు క్లారిటీగా కనిపిస్తాయండి. ముందుగా మాత్రం మన యొక్క మిరప పంటలో ఈ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలంటే కంపల్సరీ మీరు ఈ యుమిసాల్ అనే మందు వాడుకోవాలి. ఎందుకంటే దీనిలో మనకు హ్యూమిక్ యాసిడ్ అనేది పద్దెనిమిది శాతం ఉంటుంది. దాంతోపాటు ఈ ఫులిక్ యాసిడ్ అనేది మనకు ఒకటి పాయింట్ ఐదు శాతం ఉంటుంది. టోటల్గా మనకు ఈ రెండు కలిపి పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉంటుంది. కాబట్టి మన యొక్క మిరప పంటలో గ్రోతింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మా సైడ్ ఎక్కువ రైతులకు ఇది నేను వాడివ్వడం జరిగింది. దీని రిజల్ట్ కూడా మనకు బాగానే ఉందండి. కాబట్టి మీకు మీ ముందుకు ఈ మందు అనేది తీసుకురావడం జరిగింది. దీని పేరు వచ్చేసి పిఐ కంపెనీలో యుమిసాల్ అండి. దీనిలో మనకు హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, ఫులిక్ యాసిడ్ రెండు ఉంటాయి. కాబట్టి మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి మన గ్రోతింగ్ అనేది పెరుగుతుంది. మొక్క యొక్క అడుగు భాగాన్ని వేరు వ్యవస్థ బలంగా ఉంటేనే చెట్టు యొక్క గ్రోతింగ్ అనేది పెరుగుతుంది. కాబట్టి దీన్ని వాడడం వల్ల మన యొక్క మిరప పంటలో ఎంత కాయ ఉన్నా పర్లేదండి, సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. దీని కాంబినేషన్లో మీరు ఈ తెగుల మందు తప్ప పురుగు మందు కానీ దోమ మందు కానీ ఏ మందు అయినా కలుపుకోవచ్చు. కాకపోతే రెండు మూడు రకాల మందులు కలపకండి. మళ్ళీ ఈ మందుల్ని ఏదైనా ఒక మందు కలుపుకోండి, కానీ దీంట్లోనే మళ్ళీ రెండు మూడు రకాల మందులు కలపడం వల్ల ఈ మందు యొక్క పనితనం అనేది తగ్గుతుంది. కాబట్టి కొట్టుకుంటే మాత్రం ఏదో ఒకటి కాంబినేషన్లో కలిపి దీని కాంబినేషన్లో వాడుకోండి. రిజల్ట్ మాత్రం బాగానే ఉంది. దీంతో పాటు మీకు మరొకటి సెకండ్ డోస్ చూసినట్లయితే పారిజాత కంపెనీ అందరికీ తెలుసు కదండి. ఈ పారిజాత కంపెనీలో మనకు లియోనిస్ అనేది ఉంటుంది కదా, సేమ్ ఆ కంపెనీ ఇది. దీనిలో మనకు ఫ్యూజికో అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు సివిడ్ ఎక్స్ట్రాతో పాటు పొటాష్ అనేది ఉంటుంది. ఈ పొటాష్ లోపం అనేది కూడా మనకు రైతులకు ఎక్కువగా రావడం జరుగుతుంది కాబట్టి ఈ పొటాష్ లోపాన్ని నివారిస్తుంది. దాంతోపాటు మనకు మొక్క యొక్క ఎదుగుదల అధికంగా వచ్చే విధంగా కూడా చేస్తుందండి. ఇది కూడా నేను వాడడం జరిగింది. కాకపోతే దీని కాంబినేషన్లో మీరు వాడే మందు వచ్చేసి ఆగ్రోమిన్ మ్యాక్స్. ఇది మనకు ఎరిస్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అంటారు. ఎక్కువగా రైతులు ఫార్ములా ఫోర్ అని కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. పారిజాత కంపెనీలో ఫ్యూజికో అనే పేరుతో ఉంటుంది. ఇది ప్లస్ మనకు ఆగ్రోన్ మ్యాక్స్, ఈ రెండు కాంబినేషన్లో వాడుకోండి. మీ యొక్క మిరప పంటలో అధికంగా గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుందండి. ఒకసారి మీరే వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ రెండు కాంబినేషన్లో మాత్రం రిజల్ట్ బాగానే ఉంటుంది. దీంతో పాటు మీకు ఇంకొకటి వచ్చేసి బయోస్టార్ కంపెనీలో మనకు బయోజమ్ క్రాప్ అని ఒకటి ఉంటుంది. ఇది అదేనండి. ఇది కూడా మీకు కనబడనట్లయితే ఈ వీడియో లాస్ట్ ఎండింగ్లో ఇస్తాను. ఇది మనకు బయోస్టార్ కంపెనీలో బయోజమ్ క్రాప్ ప్లస్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు సివిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. పిఐ కంపెనీలో మనకు బయోవిటా ఉంటుంది, కానీ దానికంటే దీనిలో పర్సెంటేజ్ అనేది మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మొక్క అనేది అధికంగా గ్రోతింగ్ వచ్చే విధంగా పనిచేయడం జరుగుతుంది. దీని కాంబినేషన్లో మీరు ఈ పురుగు మందు కానీ దోమ మందు ఏదైనా కలిపి వాడుకోవచ్చు. తెగుళ్ళ మందు మాత్రం కలిపి వాడకండి. ఈ వీడియోలో నేను చూపించిన ఈ మూడు మందులు కూడా ఫస్ట్ మీరు వచ్చేసి ఈ యూమిసాల్ అనే మందు ఫస్ట్ వాడి చూడండి, మీకు అర్థమవుతుందండి. దీనివల్ల మాత్రం గ్రోతింగ్ బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని వాడిన తర్వాత కరెక్ట్ నాలుగైదు రోజులకు ఇగో ఇది ఫిజికో అనే మందులో ఆగ్రోన్ మ్యాక్స్ ఒకటే కాంబినేషన్ కలుపుకోండి, వేరే ఏది అవసరం లేదు. ఆగ్రోమిన్ మ్యాక్స్ను ఫిజికో ఈ రెండు కాంబినేషన్లో వాడండి. ఇది వాడిన తర్వాత కరెక్ట్ ఐదారు రోజులకు మళ్ళొకసారి ఇగో ఇది సీరియల్గా మీరు మూడు డోసులు మార్చి మార్చి, ఇది హ్యూమిక్ యాసిడ్ ఫులిక్ యాసిడ్ ఉంటుంది దీంట్లో. దీనిలో మనకు మైక్రోన్యూట్రియన్స్ ఉంటాయి. దాంతోపాటు దీనిలో మనకు పొటాష్తో పాటు సీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది కొద్ది పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు బాగానే పనిచేస్తుంది. వీటి తర్వాత మనకు కరెక్ట్ మళ్ళీ ఐదారు రోజులకు బయోజమ్ క్రాప్లెస్ అనేది దీనిలో మనకు సీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఆస్కోఫిలం నోట్స్ రూపంలో ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు గ్రోతింగ్ ఎక్కువ రావడానికి పనిచేస్తుంది. ఈ మూడు మందులు కూడా మనకు చూడొచ్చు మీరు, కరెక్ట్ కనిపిస్తానే. ఇగో ఇవి ఈ మూడు మందులు, ఒకటి వచ్చేసి మనకు యుమిసాల్ అండి, ఇంకోటి వచ్చేసి ఆగ్రోన్ మ్యాక్స్, మనకి ఇంకోటి వచ్చేసి ఫిజికో అనే మందు, ఇంకోటి వచ్చేసి బైజమ్ క్రాప్లెస్. ఈ నాలుగు మందులు కూడా మీరు దగ్గర దగ్గర వాడుకోండి. మీ యొక్క మిరప పంటలో ఎంత కాయ ఉండని ఎంత పండుకాయ ఉండని మీకు సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ముందుగా మాత్రం నేను రైతులకు రికమెండ్ చేసాం మందు వచ్చేసి యుమిసల్ అనే మందు అండి. ఇది వాడడం వల్ల కంపల్సరీ మీ యొక్క మిరప పంటలో వందకు వంద శాతం మనకు ఈ అధిక గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కావాలి అనుకునే రైతు మాత్రం కంపల్సరీ యుమిసల్ అనే మందు ఫస్ట్ వాడి చూడండి, మీకు అర్థమవుతుందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మా సైడ్ రైతులు వాడారు కాబట్టి వారి యొక్క మిరప పంటలో గ్రోతింగ్ అనేది బాగానే ఉంది కాబట్టి మీకు ఈ వీడియోలో నేను నమ్మకంగా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నా లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసేటటువంటి వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది ముందుగా మీకే జరుగుతుంది. దాంతోపాటు ఇతర దాంతోపాటు ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే ఇతర రైతులకు వాట్సాప్ గ్రూప్లలో కానీ లేకపోతే లింకు ద్వారా కానీ షేర్ చేయండి. అలాగే మీకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్, thank you. మనకు పిఐ కంపెనీలో అందుబాటులో ఉంటుందండి. ఇది మనకు యుమిసల్. దీనిలో యుమిక్ యాసిడ్తో పాటు మనకు ఫులిక్ యాసిడ్ అనేది రెండు ఉంటాయి కాబట్టి మిరప పంటలో గ్రోతింగ్ బాగా రావడానికి బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మీకు సెకండ్ చూసినట్లయితే పారిజాత కంపెనీలో ఫ్యూజికో అనే మందు ఉంటుందండి. దీనిలో మనకు ఇగో సివిడ్ ఎక్స్ట్రాతో పాటు మనకు ఈ పొటాషియం అనేది రెండు ఉంటాయి కాబట్టి పొటాష్ లోపాన్ని నివారిస్తుంది. దాంతోపాటు మొక్క అనే గ్రోతింగ్ రావడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీని కాంబినేషన్ వచ్చేసి మనకు ఇగో ఫార్ములా ఫోర్ అంటే ఆగ్రోన్ మ్యాక్స్, మల్టీ మైక్రో న్యూట్రిన్స్ అనే మందును కలిపి వాడుకోవాలి. ఇది రెండు కూడా మనకు కాంబినేషన్లో వాడడం వల్ల కొంచెం ఫ్లవరింగ్ వస్తుంది. అదేవిధంగా మన యొక్క మిరప పంటలో గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుందండి. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో మాత్రమే వాడుకోండి, మీ యొక్క మిరప పంటలో రిజల్ట్ బాగుంటుంది. దాంతోపాటు మనకు బయోస్టాట్ కంపెనీలో ఈ బైజమ్ క్రాప్ ప్లస్ అనే మందు కూడా చాలామంది రైతులకు తెలుసు. దీనిలో మనకు ఈ సివిడ్ ఎక్స్ట్రా అనే మందు ఉంటుంది కాబట్టి గ్రోతింగ్ అనేది రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మందును కూడా వాడుకోవచ్చు. ఎవరికైతే రైతులకు మీ యొక్క మిరప పంటలో ఎన్ని మందులు వాడినా కూడా ఈ సెకండ్ క్రాప్ సెట్టింగ్ రానట్లయితే ఈ మందులు వాడుకోండి. మీ యొక్క మిరప పంటలో కంపల్సరీ ఈ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి ఆస్కారం ఉంటుంది.